నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 770వ వినిపించే కథ VK 770 Shri Surisetti Vasanthakumar గారి కథ సంతృప్తి. ఈ కథ ఉషా వెలగపూడి సీతారామయ్య స్మారక కథల పోటీలో బహుమతి పొందిన కథ. నవరసాల పక్షపత్రిక ఉషా డిసెంబర్ 2024 సంచికలో ప్రచురించబడిన కథ. రచయిత శ్రీ సూరిశెట్టి వసంతకుమార్ గారు తమ పరిచయంలో ఇలా అంటారు. కీర్తిశేషులు వెలగపూడి సీతారామయ్య స్మారక ఉగాది కథల పోటీలో నా కథకి బహుమతి ప్రకటించిన ఉషా మేనేజ్మెంట్ వారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాన్నగారు సూరిశెట్టి సాంబశివరావు బాబ్జీ రచయిత. బాలమిత్రకి దాదాపు 30 సంవత్సరాలు ఎడిటర్గా చేశాను. ఆయన ప్రభావం నా మీద ఉండటం వల్ల నేను కథలు రాయడం మొదలుపెట్టి ఇంతవరకు దాదాపు 30 కథలు, 20 ఆర్టికల్స్ రాశాను. పదవీ విరమణ తర్వాత రచనా వ్యాసంగంపైన దృష్టి పెట్టి జీవితాన్ని ఆహ్లాదిస్తున్నాను అని. ఇక వారి సంతృప్తి కథలోకి వెళ్ళిపోదాం. నిండు గర్భిణీలా నిక్కుతూ నీలుగుతూ నెమ్మదిగా అనకాపల్లి స్టేషన్కు వచ్చి చేరింది తిరుమల ఎక్స్ప్రెస్. అసలే వేసవికాలం కావడం వల్ల స్టేషన్ అంతా ప్రయాణికులతో కిటకిటలాడిపోతోంది. ట్రైన్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చి రాగానే ఒక్కసారిగా పరిగెత్తారు ప్రయాణికులంతా. జానకి శ్రీనివాసులు తిరుపతి వెళ్లడానికి 2 నెలల ముందే రిజర్వ్ చేసుకున్న S4 కంపార్ట్మెంట్లోకి తోసుకుంటూ తొక్కుకుంటూ ఎక్కేశారు. వాళ్లకిచ్చిన బెర్తులు ఖాళీగా ఉండడంతో వెళ్ళి కూర్చున్నారిద్దరూ. కూర్చున్న జానకి ముఖం ఒక్కసారిగా 1000 వోల్టుల బల్బులా వెలిగిపోయింది. కారణం, ఎదుటి బెర్తు మీద కూర్చున్న దంపతుల ఒళ్ళో ఉన్న చిన్న బాబే. ఆ బాబు చేస్తున్న అల్లరి, ముద్దు ముద్దు మాటలు వింటున్న జానకి మనస్సులో ఒక మూల చిన్న బాధ చోటు చేసుకుంది. పెళ్ళై 7 ఏళ్లైనా ఇంకా అమ్మతనానికి నోచుకోని జానకి ఆవేదనతో శ్రీనివాస్ భుజం మీద తలవాల్చి ఏమండి అంది. భార్య మనసు తెలిసిన శ్రీనివాస్, బాబు చాలా బాగున్నాడు కదూ అన్నాడు. ఆ బాబుని ఎత్తుకుని ముద్దాడాలని ఉంది అంది జానకి మనసులోని కోరికను చంపుకోలేక. మనం తిరుపతి చేరడానికి 16 గంటల టైముంది, ఈ లోపల ఎలాగైనా నీ కోరిక తీర్చుకుందూగాన్లే అన్నాడు శ్రీనివాస్ నెమ్మదిగా జానకి చెవిలో.
జానకి శ్రీనివాసులకి పెళ్ళై 7 ఏళ్లైనా సంతాన భాగ్యానికి నోచుకోలేదు. చూడని డాక్టరు లేడు, వెళ్ళని గుడి లేదు, చెయ్యని పూజలు లేవు. డాక్టర్లు కూడా బోల్డన్ని పరీక్షలు నిర్వహించి ఇద్దరిలోనూ ఎలాంటి లోపం లేదని తేల్చేశారు. ఇప్పుడు తిరుపతి వెళ్లడం కూడా పిల్లల కోసం ప్రార్థించడానికి. ఈ విషయంలో జానకి చాలా అదృష్టవంతురాలని చెప్పచ్చు. ఎందుకంటే జానకి అత్తగారు అందరి అత్తల్లా కాకుండా జానకిని ఎంతో ప్రేమగా చూసుకుంటూ పిల్లలు లేరన్న బాధ నుంచి దూరం చేయడానికి శతవిధాలా ప్రయత్నించేది. ఒకరోజు జానకి పిల్లలు లేరన్న బాధతో ముభావంగా ఉండడం చూసి దగ్గరగా వచ్చి, ఎందుకలా ఉన్నావు? పెళ్ళైన కొత్తలో ఎంత హుషారుగా ఉండేదానివో ఒక్కసారి గుర్తు తెచ్చుకో. నీకు అప్పుడే వయసైపోయిందా ఏమిటి? ఇంకో 5 ఏళ్ల వరకు పిల్లలు వద్దు, ఇద్దరూ సంతోషంగా జీవితాన్ని ఆస్వాదించండి. మళ్ళీ ఇంకోసారి ఇలా అన్నావంటే నేను నీతో మాట్లాడను అంతే అంది జానకిని దగ్గరగా తీసుకుంటూ. అసలు కష్టం నీకొక్కదానికే ఉన్నట్టు బాధపడుతున్నావేమిటి? ఈ లోకంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక కష్టంతో బతుకుతున్న వాళ్లే. ఎంత కష్టం వచ్చినా మనసులో దాచుకుని నవ్వుతూ జీవించాలి. అప్పుడే మనసు శరీరం ఆరోగ్యంగా ఉంటాయి. ఆరోగ్యంగా ఉంటే మన కోరికలను ఎప్పుడైనా తీర్చుకోవచ్చు. ఏమంటావు? అలాగే ఇద్దరూ కలిసి ఒకసారి తిరుపతి వెళ్ళి స్వామి దర్శనం చేసుకుని రండి. ఆ దేవుడి దయవల్ల తప్పకుండా మంచే జరుగుతుంది అన్న నమ్మకం నాకుంది అని ఇద్దరినీ బలవంతంగా తిరుపతికి పంపించింది జానకి అత్తగారు. తిరుమల ఎక్స్ప్రెస్ రాజమండ్రి స్టేషన్ నుంచి బయలుదేరింది. అప్పుడు వినిపించింది జానకికి ఆ పిలుపు మధురంగా. సూర్యా, కొంచెంసేపు ఆంటీ దగ్గర ఉండమ్మా అని ఎదురు బెర్తులో ఉన్న ఆమె చెప్పేసరికి జానకి ముఖం చంద్రుని చూసిన తామరలా వెలిగిపోయింది. ఏం పేరు చెప్పారు? అడిగింది జానకి. సూర్య అని పిలుస్తాం, పేరు నచ్చిందా మీకు? అడిగింది పిల్లవాడి తల్లి చాలా గొప్పగా ఫీల్ అవుతూ. చాలా బాగుంది, స్వీట్ నేమ్ సూర్య, నా దగ్గర రావా అంటూ రెండు చేతుల్ని ఆశగా చాపింది జానకి. వెళ్ళమంటావా అన్నట్టుగా ఒక్కసారి అమ్మని చూసి నెమ్మదిగా కిందకి దిగి జానకి దగ్గరికి వచ్చాడు సూర్య. ఏదో పెద్ద నిధి దొరికినట్టుగా సంబరపడిపోతూ జానకి సూర్యాన్ని ఎత్తుకుని ఒళ్ళో కూర్చోబెట్టుకుంది. కొంచెం సేపట్లో తను చిన్నపిల్లలా మారిపోయి సూర్యతో ఆడుకోవటం ప్రారంభించింది. శ్రీనివాస్ తన భార్య ముఖంలోని ఆనందాన్ని ఆస్వాదిస్తూ నెమ్మదిగా సూర్య నాన్నగారి దగ్గర తనను తాను పరిచయం చేసుకున్నాడు. నా పేరు శంకర్రావు, నాకు వైజాగ్లో పెద్ద కిరాణా షాప్ ఉంది. మనం ఇలా కలుసుకోవటం చాలా సంతోషంగా ఉంది సార్ అన్నాడు సూర్య నాన్నగారు.
మీరు కొండ మీదకేనా? అడిగాడు శ్రీనివాస్ మంచి తోడు దొరికిందన్న ఉద్దేశంతో. మేము తిరుపతికే, కానీ దేవుణ్ణి చూడ్డానికి మాత్రం కాదండి. మా అత్తగారిల్లు తిరుపతిలోనే ఉంది. మీరు దేవుణ్ణి చూడ్డానికి వెళ్తున్నట్టున్నారు, ఏమైనా మొక్కుందా? అడిగాడు శంకర్రావు శ్రీనివాస్ని చూస్తూ. శంకర్రావు నుంచి ఇటువంటి ప్రశ్న వస్తుందని ఊహించిన శ్రీనివాస్ కొంచెం ఇబ్బంది పడుతూ అవునండి అన్నాడు, మనసులో జానకి వాళ్ళ సంభాషణలు వినడం లేదన్నది నిర్ధారించుకుంటూ. మన చేతిలో ఏముంది సార్, అంతా వాడి లీలలే అంటూ ఒక జ్ఞానిలా చేతుల్ని పైకి చూపుతూ గుడికి వెళ్లే కారణాన్ని గ్రహించినట్టుగా శంకర్రావు అనడంతో శ్రీనివాస్ ఆశ్చర్యంగా చూస్తూ అతడు చెప్పే మాటల్ని వినసాగాడు. దేవుడు ఎవరినీ పూర్తిగా సంతృప్తి పడేటట్లు చేయడు సార్. ఎప్పుడూ వాడి దగ్గర మనం చేతులు జోడించి యాచిస్తూనే ఉండాలి. పూర్తిగా సంతృప్తినిస్తే ఎక్కడ తనని మర్చిపోతారో అన్న భయం అనుకుంటాను. మన కష్ట సుఖాలను నిర్ణయించేది వాడే అన్నది ముమ్మాటికి నిజం. ఏమంటారు సార్? అన్నాడు శంకర్రావు ఆధ్యాత్మికంగా. శ్రీనివాసుకి శంకర్రావు ఎందుకలా మాట్లాడుతున్నాడో అర్థం చేసుకోలేక, మీ బిజినెస్ ఎలా ఉంది సార్ అంటూ టాపిక్ మార్చడానికి ప్రయత్నించాడు. ఏం బిజినెస్ సార్, మనం ఒకటనుకుంటే జరిగేది వేరొకటి అవుతుంది. ఏది అనుకున్నది అనుకున్నట్టు జరగటం లేదు సార్ అన్నాడు శంకర్రావు. మనసులో దేని గురించో మదన పడుతున్నాడని అర్థమైపోయింది శ్రీనివాస్కి. ఇంతట్లో జానకి, ఏమండి ఆ బుజ్జిగాణ్ణి మన కెమెరాతో మంచి ఫోటో ఒకటి తీయండి అంది. వాళ్ల అనుమతితో బాబు ఫోటో తీసుకున్నారు. తిరుపతి వెళ్లే వరకు శ్రీనివాస్ ఏమీ మాట్లాడలేదు. శంకర్రావు దేని గురించి బాధపడుతున్నాడా అన్న ఆలోచనతోనే గడిపేశాడు. కొంచెంసేపు వాళ్లతో గడిపినా ఎందుకో వాళ్ళని మర్చిపోలేకపోయారు శ్రీనివాస్ దంపతులు. ఒక నెల తరువాత ఏడుకొండలవాడి దయవల్ల జానకి కడుపు పండింది. శ్రీనివాస్ ఆనందానికి అవధుల్లేవు. జానకి శ్రీమంతాన్ని చాలా గ్రాండ్గా చేయాలనుకున్నారు. ఏమండి, నా శ్రీమంతానికి సూర్య వాళ్ళ అమ్మా నాన్నల్ని తప్పకుండా పిలవాలండి. ఆ రోజు వాడి ముఖం చూసి దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాతే మనకి అదృష్టం కలిగింది. అందువల్ల వాళ్ళు ముగ్గురు ఫంక్షన్ రోజున మనతో పాటు ఇక్కడే ఉండాలి, ఏమంటారు అంది జానకి. అలాగే అంటూ శ్రీమతి ఇచ్చిన తియ్యటి ముద్దుతో ఆఫీసుకు బయలుదేరి వెళ్ళాడు శ్రీనివాస్. మధ్యాహ్నం లంచ్ టైంలో హోటల్లో టిఫిన్ చేస్తుంటే హలో అన్న పిలుపుతో వెనక్కి తిరిగిన శ్రీనివాస్కి తీయటి షాక్. ఏమిటి శంకర్రావు గారు, ఎలా ఉన్నారు? మిమ్మల్ని ఎక్కడని వెతికేది, ఇంకా తిరుపతి నుంచి రాలేదా? వరుస ప్రశ్నలు కురిపిస్తూ శంకర్రావును చూసిన శ్రీనివాస్ ఒక్క క్షణం షాక్కి గురయ్యాడు. శంకర్రావు కంట్లోంచి కన్నీళ్లు జలజల రాలసాగాయి. సార్, మీరు ట్రైన్లో తీసిన మా అబ్బాయి ఫోటో ఒకటి ఇవ్వగలరా?
వాడు భూమి మీద పుట్టాడన్న దానికి గుర్తు అదొక్కటే సార్ అంటూ తన్నుకు వస్తున్న ఏడుపుని కంట్రోల్ చేసుకోలేక శ్రీనివాసుని పట్టుకుని బోరుమని ఏడ్చేశాడు. ఉరుమొచ్చి మీద పడినట్టుగా నోట మాట రాక శంకర్రావునే చూస్తూ ఉండిపోయాడు శ్రీనివాస్. అందమైన కొడుకు పుట్టాడని ఎంతో సంతోషంతో ఉన్నాం. కానీ అందం ఇచ్చిన దేవుడు గుండెలో ఏదో లోపం పెట్టి పంపించాడు సార్. ఎవ్వరూ ఏమీ చేయలేమన్న తర్వాత తిరుపతిలో ఎవరో పెద్ద డాక్టర్ వచ్చాడని మా అత్తగారు చెబితే ఆ రోజు చిన్న ఆశతో అక్కడికి బయలుదేరాం. నా షాపు మూసి 4 నెలలవుతోంది. సూర్య అమ్మైతే వాణ్ణి మర్చిపోలేక పిచ్చిదానిలా అయిపోయింది అంటూ మళ్లీ శ్రీనివాసును పట్టుకుని భోరుమని ఏడ్చేశాడు శంకర్రావు. శంకర్రావుని వదిలి వచ్చిన శ్రీనివాస్ తలనొప్పిగా ఉందని చెప్పి ఎవరితోనూ మాట్లాడకుండా తన రూంలోకి వెళ్ళిపోయాడు. సూర్య ఎక్కడని జానకి అడిగితే నీ కడుపులోనే ఉన్నాడని ఎలా చెప్పను? సూర్య ఇంకొన్ని రోజుల్లో పుట్టబోతున్నాడు. దేవుడా, ఈసారైనా పూర్తి ఆరోగ్యంగా పుట్టించు తండ్రి అంటూ మనసులో దేవుణ్ణి ప్రార్థించాడు శ్రీనివాస్. అప్పుడు అర్థమైంది ఆ రోజు శంకర్రావు ట్రైన్లో అన్న మాటలు శ్రీనివాస్కి. అన్నీ ఉన్నా మనం ఏదో ఒక కారణంతో దేవుడి దగ్గర చెయ్యి చాస్తూనే ఉండాలి. దేవుడు ఎవరినీ పూర్తిగా సంతృప్తి పడనివ్వడు సార్. పూర్తిగా సంతృప్తి పడితే దేవుణ్ణి మర్చిపోతాం కదా. శంకర్రావు మాటలు మళ్లీ మదిలో మెదిలై. ఉషా వెలగపూడి సీతారామయ్య స్మారక కథల పోటీలో బహుమతి పొందిన కథ శ్రీ సూరిశెట్టి వసంతకుమార్ గారి కథ 770వ వినిపించే కథ సంతృప్తి విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.